హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మూడో వర్గమైనటువంటి టీనోఫోరా గురించి అయితే తెలుసుకుందాము. ఈ టీనోఫోరా అనేది చాలా చిన్న వర్గం అనమాట. సో చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. దీని గురించి మ్యాటర్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే టీనోఫోరా వర్గపు జీవులను నిడేరియాల సన్నిహిత సంబంధీకులు అంటారు. సో టీనోఫోరాలను ఏమంటారంటే నిడేరియాల సన్నిహిత సంబంధీకులు. ఎందుకంటే టీనోఫోరా ముందున్న రెండో వర్గం ఏంటది? నిడేరియా. కాబట్టి ఈ టీనోఫోరా వర్గపు జీవులు అనేవి నిడేరియాల యొక్క సన్నిహిత సంబంధీకులు. అలాగే టీనోఫోరా వర్గపు జీవులని sea walnuts, comb jellies, sea gooseberries అని కూడా అంటారు. మళ్ళీ ఒకసారి చూడండి, టీనోఫోరాలని ఏమంటారు? Sea walnuts, comb jellies, sea gooseberries అని కూడా పిలుస్తారు. నెక్స్ట్, ఈ టీనోఫోర్స్ అనేవి కేవలం సముద్ర జలాల్లో మాత్రమే నివసిస్తాయి. మంచినీటిలో మాత్రం టీనోఫోరా వర్గపు జీవులు అనేవి ఉండవు. మనం ఇంతకుముందు చూసుకున్నటువంటి పొరిఫెరా, నిడేరియన్స్ అనేవి మంచినీటిలోనూ ఉంటాయి, సముద్ర జలాల్లోనూ ఉంటాయి. కానీ టీనోఫోరాలు మాత్రం కేవలం సముద్ర జలాల్లో మాత్రమే, సీ వాటర్స్లో మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇదొకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. నెక్స్ట్ పాయింట్, ఈ టీనోఫోర్స్ అనేవి ద్విస్తరిత జీవులు. అంటే వాటి యొక్క శరీరం అనేది రెండు త్వచాలతో కప్పబడి ఉంటుంది. దాన్ని బాహ్యత్వచము, అంతఃత్వచము అని కూడా అంటారనమాట. అవి రెండు ఉంటాయి కాబట్టి వీటిని ద్విస్తరిత జీవులు అని అంటారు. అలాగే వాటి యొక్క దేహం అనేది వలయ సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. వలయ సౌష్ఠవం అంటే ఎటువైపు నుంచి కట్ చేసినా కానీ వాటి శరీర భాగాలని రెండు సమభాగాలుగా కత్తిరించవచ్చు అనమాట. దాన్నే వలయ సౌష్ఠము అంటారు. అలాగే కణజాల స్థాయి అనేది ఉంటుంది. అంటే కణాలు, నంబర్ ఆఫ్ కణాలు అంటే నంబర్ ఆఫ్ సెల్స్ ఉంటే కణజాల స్థాయి అంటే టిష్యూ లెవెల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శరీర బాహ్యతలంపై అంటే బహిస్త్వచంపై బయట శరీరం యొక్క ఉపరితలం మీద 8 వరుసల శైలికామయ కంకాకార ఫలకాలు అనేవి ఉంటాయి. ఎన్ని వరుసలు? 8 వరుసల కంకాకార ఫలకాలు. వీటిని కోంబ్ ప్లేట్స్ అని కూడా అంటారు. అంటే కోంబ్ ఆకారంలో ఉండేటువంటి 8 ఫలకాలు, అంటే 8 ఫలకాలు అయితే ఉంటాయన్నమాట. ఈ ఫలకాలు, కంకాకార ఫలకాల యొక్క ఉపయోగం ఏమిటంటే ఇవి గమనానికి ఉపయోగపడతాయి. అంటే టీనోఫోర్స్ అనేవి ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడేటువంటి శరీర భాగాలు ఏమిటి అంటే కంకాకార ఫలకాలు. సో ఈ కంకాకార ఫలకాలు ఉండటం వల్ల వీటికి టీనోఫోరా అనే పేరు వచ్చింది. టీనోఫోరా అనే పేరు ఎట్లా వచ్చిందంటే కంకాకార ఫలకాలు, 8 వరుసల శైలికామయ కంకాకార ఫలకాలు ఉండటం వల్ల వీటికి టీనోఫోరా అనే పేరు వచ్చింది. మరి ఈ కంకాకార ఫలకాల యొక్క ఉపయోగం ఏమిటంటే గమనానికి, మూమెంట్స్కి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే దంశకణాలు అనేటువంటివి ఉండవు. ఇంతకుముందు మనం చూసుకున్నాము, దంశకణాలు నిడేరియన్స్లో ఉంటాయని చదువుకున్నాం కదా. కానీ టీనోఫోర్స్లో దంశకణాలు అనేవి ఉండవు. కానీ వాటి ప్లేస్లో అంటే వాటికి బదులుగా ఒక రకమైనటువంటి జిగురు కణాలు అనేవి ఉంటాయి అన్నమాట, గ్లూ సెల్స్. దంశకణాలు ఉండవు కానీ వాటికి బదులుగా జిగురు కణాలు అనేవి ఉంటాయి. మరి ఈ జిగురు కణాలని లాసో కణాలు, లాసో సెల్స్ అంటారు, లేదా కోలోబ్లాస్ట్లు అని కూడా అంటారు. జిగురు కణాలకి రెండు రకాల పేర్లు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి లాసో కణాలు, రెండవది కోలోబ్లాస్ట్లు అని కూడా అంటారు ఈ జిగురు కణాలని. నెక్స్ట్ వచ్చేసి జీర్ణక్రియ. ఈ టీనోఫోర్స్లో జీర్ణక్రియ అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి కణబాహ్య జీర్ణక్రియ, కణాంతస్థ జీర్ణక్రియ. అంటే కణాల బయట జీర్ణక్రియ జరిగితే దాన్ని కణబాహ్య జీర్ణక్రియ అని, కణాల లోపల జీర్ణక్రియ జరిగితే దాన్ని కణాంతస్థ జీర్ణక్రియ అని అంటారు. నెక్స్ట్ టీనోఫోర్స్లో ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ వచ్చేసి వీటిలో జీవ సందీప్తి అత్యున్నత స్థాయిలో జరుగుతుందంట. జీవ సందీప్తి, సందీప్తి, దీప్తి అంటే వెలుగు అనమాట. అంటే పేరులోనే ఉంది జీవ సందీప్తి అంటే ఏంటి ఇక్కడ చూడండి, సజీవులు కాంతిని వెలువరించుట. అంటే ఈ టీనోఫోర్స్ ఏవైతే ఉన్నాయో ఈ సముద్ర జలాల్లో అని ఇవి వెలుతురును అంటే లైట్ వెలుగుతూ కనిపిస్తాయి అన్నమాట. అలాంటి ప్రక్రియనే జీవ సందీప్తి అని అంటారు. అలాగే ఇవి ప్రత్యుత్పత్తికి వచ్చేస్తే ఉభయలింగ జీవులు అంటే పురుష స్త్రీ జీవులు అనేవి వేరువేరుగా ఉంటాయి కాబట్టి వీటిలో లైంగిక ప్రత్యుత్పత్తి మాత్రమే జరుగుతుంది, అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరగదు. అలాగే ఫలదీకరణం వచ్చేసి బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. అంటే స్త్రీ పురుష బీజ కణాల యొక్క ఫలదీకరణం అనేది వాటి శరీరం బయట వెలుపల జరుగుతుంది కాబట్టి దాన్ని బాహ్య ఫలదీకరణం అని అంటారు. అలాగే పిండాభివృద్ధిలో సిడిపిడ్ అనే డింబకం ఉంటుంది, సిడిపిడ్ లార్వా. సో ఈ టీనోఫోర్స్ యొక్క పిండాభివృద్ధిలో సిడిపిడ్ అనే ఒక డింబక దశ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్స్ ఫ్లూరోబ్రాకియా, హర్మీఫోరా, ఈ రెండు కూడా టీనోఫోరా జీవులకి ఒక ఉదాహరణలు. నెక్స్ట్ టీనోఫోర్స్ యొక్క వర్గీకరణం చూసుకున్నట్లయితే టీనోఫోరాలు రెండు విభాగాలుగా ఉంటాయన్నమాట. అవేంటవంటే టెంటాక్యులేటా మరియు నూడా. మరొకసారి చూడండి, ఈ టీనోఫోర్లు అనేవి రెండు విభాగాలుగా వర్గీకరించబడ్డాయి. ఒకటి టెంటాక్యులేటా, రెండోది నూడా. సో ఈ రెండు వర్గీకరణ కూడా కేవలం ఒక అంశాన్ని మాత్రమే బేస్ చేసుకొని ఉన్నాయి, అదే స్పర్శకాలు. ఈ స్పర్శకాలని బేస్ చేసుకొని ఈ టీనోఫోర్స్ని రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. సో ఫస్ట్ టెంటాక్యులేటాలో ప్రౌఢ జీవుల్లో రెండు ప్రతిముఖ స్పర్శకాలు, ఎబోరల్ టెంటకిల్స్ టెంటికిల్స్ అనేవి ఉంటాయన్నమాట. మనకి పేరులోనే ఉంది టెంటాక్యులేటా, టెంటికిల్స్ రెండు ప్రతిముఖ స్పర్శకాలు, అంటే ప్రతిముఖంగా ఉంటాయన్నమాట. ఆపోజిట్ సైడ్లో అయితే ఉంటాయి. దేనిలో? ప్రౌఢజీవిలో మాత్రమే. సో మరి టెంటాక్యులేటా విభాగానికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి ఫ్లూరోబ్రాకియా మరియు టీనోప్లానా. టీనో టెంటాక్యులేటా గుర్తుపెట్టుకోండి. ఫ్లూరోబ్రాకియా మరియు టీనోప్లానా అనేవి టెంటాక్యులేటా విభాగానికి చెందినటువంటి టీనోఫోర్స్ అన్నమాట. అలాగే నెక్స్ట్ నూడా విభాగాన్ని చూసుకున్నట్లయితే డింబక దశలో, డింబక జీవుల్లో కూడా స్పర్శకాలు అనేవి అసలు ఉండవు. నూడా, న్యూడ్ అనుకోవచ్చు, నో, నన్ను, ఓకేనా, అసలు ఉండవన్నమాట. ఈ నూడాలో డింబక దశల్లో కూడా, అంటే డింబక దశ ఏంటి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సిడిపిడ్ డింబకంలో కూడా ఎటువంటి స్పర్శకాలు అనేవి ఉండవు, నన్ను అనమాట. సో దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి బెరో. సో ఇది ఫ్రెండ్స్ టీనోఫోరా యొక్క వర్గీకరణ, దాని యొక్క లక్షణాలు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది చాలా చిన్న వర్గము మనం చూసుకున్నట్లయితే. సో చాలా ఈజీగా అండ్ సింపుల్గా మనం నేర్చుకోవచ్చు. దీని ఫుల్ నోట్స్ని నేను లాస్ట్లో ఒక పిక్ పెడతాను ఇది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to Sreeju's Note Book. Thank you for watching.